భగవద్గీత 2వ అధ్యాయం 7వ శ్లోకం. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతః యచ్చేయః స్యాన్నిశ్చిత్తం బ్రూహి తన్మే శిష్యస్తేహం స్యాది మాం త్వాం ప్రపన్నం. నా కర్తవ్యం ఏమిటో నాకు తెలియటం లేదు మరియు ఆందోళన, పిరికితనము నన్ను ఆవహించాయి. నేను నీ శిష్యుడును, నీకు శరణాగతుడును. నాకు నిజముగా ఏది శ్రేయస్కరమో దానిని ఉపదేశించుము. భగవద్గీతలో ఇదొక అద్భుతమైన ఘట్టం. శ్రీకృష్ణుడు సఖుడు, బావ అయిన అర్జునుడు మొదటిసారి కృష్ణుడిని తన గురువుగా ఉండమని ప్రార్థిస్తున్నాడు. కార్పణ్య దోషం అంటే పిరికితనం వలన ప్రవర్తనలో ఉండే తప్పటడుగు తనను లొంగ తీసుకుందని, అందుచేత భగవంతుడిని తన గురువుగా ఉండమని, తనకు మంగళప్రదమైన దారి ఏదో ఉపదేశించమని బ్రతిమాలుతున్నాడు. ఆధ్యాత్మిక గురువు ద్వారానే మనం శాశ్వతమైన శ్రేయస్సు కలిగించే దివ్య జ్ఞానాన్ని తెలుసుకోగలమని సమస్త వైదిక గ్రంథాలు ఏకకంఠంతో చెబుతున్నాయి. సత్యాన్ని అన్వేషించేవారు తమని తాము ఆధ్యాత్మిక గురువుకి శరణాగతం చేసుకోవాలి. ఆయన ప్రాపంచికత్వాన్ని త్యజించి శాస్త్రముల సారాన్ని అర్థం చేసుకున్నవాడై సంపూర్ణంగా భగవంతుడిని ఆశ్రయించిన వాడై ఉండాలి. ఆధ్యాత్మిక సాధకులు ఎంత ఉన్నత స్థాయి వారైనా గురువు యొక్క అనుగ్రహం లేకుండా ఈ భౌతిక సంసార సాగరాన్ని దాటలేరు. శ్రీకృష్ణుడు తనే స్వయంగా భగవద్గీతలో 4.34వ శ్లోకంలో ఈ విషయాన్ని చెప్పాడు. పరమ సత్యాన్ని తెలుసుకోవడానికి ఆధ్యాత్మిక గురువుని ఆశ్రయించండి, పూజ్యభావంతో అడగండి మరియు వారికి సేవ చెయ్యండి. అలాంటి జ్ఞానోదయమైన సత్పురుషుడు మీకు జ్ఞానాన్ని ప్రసాదించగలడు. ఎందుకంటే అతను స్వయంగా సత్యాన్ని చూసి ఉన్నవాడు. జ్ఞాన సముపార్జన కోసం గురువుని ఆశ్రయించటం యొక్క ఆవశ్యకత ఎంత అవసరమో తెలియచెప్పటానికి స్వయంగా శ్రీకృష్ణుడే ఆ పని చేశాడు. తన యవ్వనంలో 64 శాస్త్రాలను నేర్చుకోవటానికి సాదీపనిముని ఆశ్రమానికి వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సహవిద్యార్థి సుదాముడు ఇలా అన్నాడు: ఓ శ్రీకృష్ణ, వేదములు నీ శరీరం వంటివి. అవి నీ జ్ఞానం నుండే వ్యక్తమైనవి. కావున నీకు గురువు యొక్క అవసరం ఏమున్నది? అయినా సరే నీవు కూడా గురు ద్వారా నేర్చుకోవాలని నటిస్తున్నావు. ఇది నీ యొక్క దివ్యలీల మాత్రమే. శ్రీకృష్ణుడు నిజానికి ప్రథమ జగద్గురువు. ఎందుకంటే అతను భౌతిక ప్రపంచంలో ప్రథమంగా జన్మించిన బ్రహ్మదేవునికే గురువు. మాయా యొక్క ప్రభావంలో ఉన్న జీవాత్మలకి అజ్ఞానం తొలగించటానికి ఒక గురువు అవసరం ఉంటుంది అని తన ఉదాహరణతో చెప్పటానికి ఈ లీలని మన శ్రేయస్సు కోసమే చేశాడు. ఈ శ్లోకంలో అర్జునుడు ఒక శిష్యుడిగా శ్రీకృష్ణుడికి శరణాగతి చేస్తూ తన గురువుగారిని సరి అయిన దిశానిర్దేశము కొరకు జ్ఞానోపదేశం చెయ్యమని ప్రార్థిస్తున్నాడు.